నంద్యాల జిల్లా నందికొట్కూరులో పర్యటిస్తున్న సీఎం చంద్రబాబు మాల్యాల ఎత్తిపోతల నుంచి సీమ జిల్లాలకు కృష్ణా జలాలను విడుదల చేశారు. హంద్రీనీవా ఫేజ్ వన్ కాలువల విస్తరణ పనులు పూర్తి కావడంతో నీటిని విడుదల చేశారు సీఎం. జలహారతి ఇచ్చిన తర్వాత మాల్యాల పంపింగ్ స్టేషన్లో రెండు స్విచ్లు ఆన్ చేశారు సీఎం చంద్రబాబు. కాసేపట్లో రైతులతో సమావేశం కాబోతున్నారు సీఎం.
ఎప్పుడు ఆగస్ట్ ఆఖరు, సెప్టెంబర్ ఫస్ట్ వీక్ ఉంటుండే సార్.
రైట్, మనం విజువల్స్ లో చూస్తున్నాం. నంద్యాల జిల్లా నందికొట్కూరులో పర్యటిస్తున్నారు సీఎం చంద్రబాబు. మాల్యాల ఎత్తిపోతల నుంచి సీమ జిల్లాలకు కృష్ణా జలాలను విడుదల చేశారు. ఆ విడుదలకు సంబంధించిన విజువల్స్ ని కూడా మనం రైట్ లెఫ్ట్ సైడ్ బాక్స్ లో చూస్తున్నాం. హంద్రీనీవా ఫేజ్ వన్ కాల్వల విస్తరణ పనులు పూర్తి కావడంతో నీటిని విడుదల చేశారు సీఎం చంద్రబాబు. జలహారతి ఇచ్చిన తర్వాత మాల్యాల పంపింగ్ స్టేషన్లో రెండు స్విచ్లు ఆన్ చేశారు సీఎం చంద్రబాబు. కాసేపట్లో రైతులతో సమావేశం కాబోతున్నారు. వారి అభిప్రాయాలు సేకరించబోతున్నారు సీఎం. హంద్రీనీవా ఫేజ్ వన్ కాలువల విస్తరణ పనులు పూర్తి కావడంతో నీటిని విడుదల చేశారు సీఎం చంద్రబాబు. జలహారతి ఇచ్చిన తరువాత మాల్యాల పంపింగ్ స్టేషన్లో రెండు స్విచ్లు ఆన్ చేశారు చంద్రబాబు.